భీమిలి నియోజకవర్గం తగరపు వలసలోని ఫస్ట్ వార్డ్ బైపాస్ రోడ్ పరిధిలో ప్రభుత్వ బీసీ హాస్టల్లో మార్పిడికి సంబంధించి సంఘటన వెలుగు చూసింది హాస్టల్ వార్డెన్ విద్యకు బదులుగా పిల్లలకు పాస్టర్ల ద్వారా ప్రార్థనలు భజనలు నేర్పిస్తున్నారని స్థానికులు ఆరోపించారు ప్రశ్నించినప్పటికీ సమాధానం రాలేదు ఘటన గురించి తెలిసిన స్థానిక నాయకులు పందిరి నానిబాబు తమ్మిన సూరిబాబుకు సమాచారం అందించారు సూరిబాబు హాస్టల్ పరిశీలనలో వార్డెన్ మతబోధన జరుగుతున్నట్లు అంగీకరించడంతో స్థానికులు పార్టీ కార్యకర్తలు సరైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు அபுஜென் மசadamu பாயேடானே கருதுறேன் பாட்டோ சப்பண்டே பாட்டோ சப்பண்டே பாட்டோ சப்பண்டே நான் வந்துச்சறேன் நீ வந்தா பாபன் ஸ்கூல் அந்த நல்லா இல்ல சைட்க்கே रहमान சைடுக்கே நேரா போய்கே నేను మీరు తీసుకోండి మీరు తీసుకోండి మీరు తీసుకోండి తీసుకోండి ఆయన భోగం స్కూల్లో పాఠాలు చెప్పడానికి వచ్చి అంటాను కదా ఈ హాస్టల్లో ఎవరు లెవెన్ చెప్తే అంటారు అర్థమవుద్ది ఆగండి సమస్య వస్తాయి ఇక్కడ అనేక సమస్యలు మేము చూస్తాం కాదని అడమానండి